Welcome back to our channel Nirantara Poratam. ఇవాల్టి క్లాస్లో మనం Kamareddy జిల్లా గురించి చూద్దాం. Kamareddy రెవెన్యూ డివిజన్లు 3. ఒకటి Kamareddy, ఇంకోటి banswada, ఇంకోటి ఎల్లారెడ్డి. ప్రస్తుతం Kamareddy కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యేగా కాటిపల్లి వెంకట రమణారెడ్డి గారు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీరినే కేవీఆర్ అని కూడా అంటారు. కాటిపల్లి వెంకట రమణారెడ్డి ఈయన ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని, మాజీ సీఎం కేసీఆర్ గారిని Kamareddy లో ఓడించి Kamareddy కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కేవీఆర్ కాటిపల్లి వెంకట రమణారెడ్డి. అలాగే మనం చూసినట్టయితే ఇదే Kamareddy లో ఏముంది? domakonda సంస్థానం. Kamareddy లో ఉన్నటువంటి ఏకైక సంస్థానం ఈ domakonda సంస్థానం. దీని రాజధాని బిక్కనవోలు, బిక్కనవోలు లేదా బిక్కవోలు. ప్రజెంట్ దీన్నే మనం బిక్నూర్ అని పిలుస్తున్నాం. ఈ domakonda సంస్థాన మూలపురుషుడు కామినేడు. ఈ domakonda సంస్థానం యొక్క మూలపురుషుడు. అలాగే ఈ కామినేడు వంశస్థులు ఈ Kamareddy లో సిద్ధి రామేశ్వర ఆలయం, సిద్ధి రామేశ్వర ఆలయంని ఈ Kamareddy లోని బిక్కనవోలులో నిర్మించారు. ఇదే domakonda సంస్థానంలో అందరికంటే గొప్పవాడు రాజా రాజేశ్వరరావు. ఈ రాజా రాజేశ్వరరావు ఇక్కడే ఎక్కడ ఈ Kamareddy లో ఒక ఆలయాన్ని నిర్మించాడు. ఆ ఆలయం పేరు చాముండేశ్వరి ఆలయం. వీరి యొక్క కులదైవమే ఈ చాముండేశ్వరి అమ్మవారు. ఈ చాముండేశ్వరి అమ్మవారి ఆలయంతో పాటు ఇక్కడే మరొక ఆలయం ఏంటిదంటే మహాదేవాలయం.
చాముండేశ్వరి ఆలయం, అలాగే మహాదేవాలయంని ఈ రాజా రాజేశ్వరరావు, domakonda సంస్థానంలో గొప్పవాడైనటువంటి రాజా రాజేశ్వరరావు ఈ రెండు ఆలయాలని Kamareddy లో నిర్మించాడు. అలాగే మనం ప్రస్తుతం చూసుకుంటే domakonda సంస్థానాధీశులు శ్రీ ప్రతాప్ రెడ్డి, అపోలో హాస్పిటల్స్ అధినేత శ్రీ ప్రతాప్ రెడ్డి గారు ఈ domakonda సంస్థానాధీశులే. అలాగే మనం చూసుకున్నట్టయితే ఉపాసన హీరో రామ్ చరణ్ సతీమణి ఉపాసన కూడా సంస్థానాధీశులే. ఇదే Kamareddy లో ఉన్నటువంటి మరొక ప్రధానమైన ఆలయం కాలభైరవ ఆలయం. ఇది రామారెడ్డి మండలం ఇస్సన్నపల్లి విలేజ్లో ఉంటుంది ఈ కాలభైరవ ఆలయం. అలాగే మనం చూసుకున్నట్టయితే Kamareddy లో ప్రధానంగా జరిగే జాతర చుక్కాపూర్ లక్ష్మీ నరసింహస్వామి జాతర. చుక్కాపూర్ లక్ష్మీ నరసింహస్వామి జాతర ఇది మాచారెడ్డి మండలంలో, మాచారెడ్డి మండలం చుక్కాపూర్లో, చుక్కాపూర్ విలేజ్లో ఈ చుక్కాపూర్ లక్ష్మీ నరసింహస్వామి జాతర జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే లింగంపేట, ఇదే లింగంపేట మండలంలో 5 అంతస్తుల బావి, దీన్నే దిగుడు బావి అని కూడా అంటారు. అలాగే మనం ఇంకోటి చూసుకున్నట్టయితే ఇక్కడే Kamareddy లో ప్రధానంగా ప్రవహించే నది మంజీరా నది. ఈ మంజీరా దేనికి ఉపనది? గోదావరి. మంజీరా నది అనేది గోదావరికి ఉపనది. ఈ మంజీరా నది మహారాష్ట్రలోని బాలాఘాట్ కొండల్లో పుడుతుంది. పుట్టి కర్ణాటక గుండా తెలంగాణలోకి ప్రవహించి బాసర వద్ద గోదావరిలో కలుస్తుంది ఈ మంజీరా నది. ఇదే మంజీరా నది పైన ఒక ప్రముఖమైన project Nizam Sagar project. Nizam Sagar project ఇది 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ టైంలో నిర్మించారు. దీని యొక్క డిజైనర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్. ఈ నిజాం సాగర్ యొక్క డిజైనర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్. ఇతని పేరు మీదుగానే తెలంగాణ ప్రభుత్వం జూలై 11న Telangana engineers day, తెలంగాణ ఇంజనీర్స్ డేని జరుపుకుంటున్నాం. ఎవరి? నవాబ్ అలీ నవాజంగ్ పుట్టినరోజు జూలై 11 సందర్భంగా తెలంగాణ ఇంజనీర్స్ డేని మనం జరుపుకుంటున్నాం. ఇదే నవాబ్ అలీ జంగ్ పేరు మీదుగానే అలీ సాగర్ ప్రాజెక్ట్ని నిర్మించారు. ఇది nizamabad జిల్లాలో ఉంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇది తెలంగాణలో ఫస్ట్ ఎత్తిపోతల పథకం ఈ అలీసాగర్ ప్రాజెక్ట్. అలాగే మనం చూసుకున్నట్టయితే Kamareddy లో మరొక ప్రాజెక్ట్ లేండి కుడికాల్వ ప్రాజెక్ట్. లేండి కుడికాల్వ ప్రాజెక్ట్ అంటే ఈ లేండి నది అనేది మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో లేండి నది యొక్క కుడి కాలువ నుంచి వస్తుంది. దీని మీదనే ఒక ప్రాజెక్ట్ కట్టారు, అదే లేండి కుడి కాలువ ప్రాజెక్ట్. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇదే Kamareddy లో మరొక ప్రధానమైన ఆలయం ఉంది. ఎక్కడంటే తాడ్వాయి మండలంలో ఉన్నటువంటి ఆలయం శబరిమాత ఆలయం. శబరిమాత ఆలయం. అలాగే ఇదే Kamareddy లో ఇంకో ప్రాజెక్ట్ ఉంది, కౌలాస్ కోట ప్రాజెక్ట్. కౌలాస్ కోట ప్రాజెక్ట్ 1957 సిపాయిల ఉద్యమంలో తెలంగాణ నుండి, తెలంగాణ సంస్థానాల నుండి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి సంస్థానం కౌలాస్ కోట సంస్థానం. ఈ కౌలాస్ కోట సంస్థాన పాలకుడు రాజా దీప్ సింగ్. అదే టైంలో తెలంగాణ నుండి హైదరాబాద్లో రోహిల్లా సైన్య నాయకులైనటువంటి తుర్రేబాజ్ ఖాన్ కావచ్చు, మౌల్వీ అల్లావుద్దీన్ కావచ్చు, వీళ్ళందరూ సిపాయి తిరుగుబాటుని మన హైదరాబాద్ రాష్ట్రంలో జరిపారు. అలాగే మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో banswada నుండి 1952లో జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్లో ఫస్ట్ banswada ఎమ్మెల్యేగా సంగం లక్ష్మీబాయి ఎన్నికయ్యారు. ఈమెనే మనం తెలంగాణ ఝాన్సీ లక్ష్మీబాయి, తెలంగాణ ఝాన్సీ లక్ష్మీబాయిగా పేర్కొంటాం. ఎవరిని? సంగం లక్ష్మీబాయిని. banswada ఫస్ట్ ఎమ్మెల్యే సంగం లక్ష్మీబాయి. ఈమె ఈ సంగం లక్ష్మీబాయి 1857లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమం చేసింది. అలాగే 1869 తెలంగాణ తొలి దశ ఉద్యమంలో పార్లమెంటులో తెలంగాణ వాదాన్ని వినిపించిన వీర వనిత సంగం లక్ష్మీబాయి. అలాగే మనం చూసుకుంటున్నట్టయితే సంగం లక్ష్మీబాయి యొక్క ఆటోబయోగ్రఫీ నా జైలు అనుభవాలు జ్ఞాపకాలు.
సంగం లక్ష్మీబాయి యొక్క ఆటోబయోగ్రఫీ నా జైలు అనుభవాలు జ్ఞాపకాలు. అలాగే మనం చూసుకున్నట్టయితే సంగం లక్ష్మీబాయి స్థాపించిన సంస్థ ఇందిరా సేవా సదన్. ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి మహిళలకు ఈ సంస్థను స్థాపించింది. మహిళల కోసం ఇందిరా సేవా సదన్ని స్థాపించింది. ఈ ఇందిరా అంటే అప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ మొదటి సీఎం అయినటువంటి బూర్గుల రామకృష్ణారావు యొక్క కూతురు పేరే ఈ ఇందిరా. ఈ ఇందిరా పేరు మీదుగానే ఇందిరా సేవా సదన్ అని ఒక సంస్థను ఏర్పాటు చేసింది సంగం లక్ష్మీబాయి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇదే కామారెడ్డిలోని ఎల్లారెడ్డి నుండి ఎమ్మెల్యేగా చేసిన మరో వీరవనిత జట్టి ఈశ్వరీబాయి. జట్టి ఈశ్వరీబాయి ఈమెనే దళిత రుద్రమ అని పిలుస్తారు ఈ జట్టి ఈశ్వరీబాయిని. ఈమె 1969 ఉద్యమాన్ని చేసినటువంటి వీరవనిత ఈ జట్టి ఈశ్వరీబాయి. ఈమె నిండు అసెంబ్లీలో ఒక మంత్రినే చెప్పుతో కొట్టినటువంటి వీరవనిత జట్టి ఈశ్వరీబాయి. అలాగే మనం ఒకటి చూసుకున్నట్టయితే కామారెడ్డిలోని ఎల్లారెడ్డిలో ఉన్నటువంటి మరొక ప్రాజెక్ట్ కళ్యాణి ప్రాజెక్ట్. కామారెడ్డిలోని మరొక ప్రాంతం సోమేశ్వర్. ఇక్కడే సోమేశ్వర ఆలయం ఉన్నది. ఇది banswada ప్రక్కనే ఉంటుంది. అలాగే ఇదే సోమేశ్వర్ వద్ద 50 స్తంభాల దేవాలయం ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 50 స్తంభాల దేవాలయం, బోధాన్లో 100 స్తంభాల దేవాలయం, అలాగే వరంగల్లోని హన్మకొండలో 1000 స్తంభాల దేవాలయం. ఇదే సోమేశ్వర్లో 50 స్తంభాల దేవాలయం, nizamabad లోని బోధాన్లో 100 స్తంభాల దేవాలయం, వరంగల్ జిల్లాలోని హన్మకొండలో 1000 స్తంభాల దేవాలయం ఉన్నాయి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇదే Kamareddy ని షుగర్ బౌల్ ఆఫ్ తెలంగాణ అంటారు. షుగర్ బౌల్ ఆఫ్ తెలంగాణ అని Kamareddy ని అంటారు. ఇదే Kamareddy లో హనీ ప్రాసెసింగ్ సెంటర్, తెలంగాణలోని ఏకైక హనీ ప్రాసెసింగ్ సెంటర్ Kamareddy లో ఉంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇక్కడే డైరీ టెక్నాలజీ కాలేజ్ కూడా ఉంది. ఇదే Kamareddy లో డైరీ టెక్నాలజీ కాలేజ్ కూడా ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇదే Kamareddy లో ఒక అభయారణ్యం ఉంది. ఏంటిది అది? పోచారం. పోచారం అభయారణ్యం.
ఇది పాత మెదక్ nizamabad మధ్యలో ఉండేది. ప్రస్తుతం మెదక్ Kamareddy మధ్యలో ఈ పోచారం అభయారణ్యం ఉంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇక్కడే పోచారం ప్రాజెక్ట్ అనేది కూడా ఉంది. ఇది నాగిరెడ్డిపేట మండల్ పోచారం ప్రాజెక్ట్. ఈ పోచారం ప్రాజెక్ట్ నాగిరెడ్డిపేట పోచారం అనే విలేజ్లో ఉంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇదే Kamareddy నుండి NH 44 national highway NH 44 అనేది ఈ Kamareddy గుండా వెళ్తుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇదే Kamareddy ని చూసుకున్నట్టయితే 2009 డిసెంబర్ 3న కాసోజు శ్రీకాంతాచారి మరణించడం జరుగుతుంది. ఎప్పుడు? తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలంగాణ తొలి అమరుడు అని మనం ఎవరిని అంటాం? కాసోజు శ్రీకాంతాచారిని అంటాం. కానీ వాస్తవంగా 2009 నవంబర్ 29న కేసీఆర్ అరెస్ట్ చేయబడ్డాడని తెలిసిన కాసోజు శ్రీకాంతాచారి ఆత్మహత్య ప్రయత్నానికి పూనుకుంటాడు. కానీ మనం చూసినట్టయితే 2009 డిసెంబర్ 1న ఎవరు? పుట్టకొక్కుల కిష్టయ్య ముదిరాజ్ అలియాస్ కానిస్టేబుల్ కిష్టయ్య రివాల్వర్తో కాల్చుకొని చనిపోతాడు. అంటే దీన్ని బట్టి మనం చూసినట్టయితే తేదీ ప్రకారం చూసినట్టయితేనేమో కానిస్టేబుల్ కిష్టయ్య తొలి అమరుడు. ఈ డిసెంబర్ 1న అమరుడైన వ్యక్తి కానిస్టేబుల్ కిష్టయ్య. అలాగే 2009 డిసెంబర్ 3 తారీఖున మరణించిన వ్యక్తి శ్రీకాంతాచారి. అలాగే మనం చూసుకున్నట్టయితే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి పోలీస్ ఉద్యోగుల్లో ఒకరైనటువంటి డిఎస్పి నళిని రాజీనామా చేసింది, తన పదవికి రాజీనామా చేసింది. అలాగే చాలామంది పోలీస్ వ్యక్తులు ఉన్నారు. ఎవరు? కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు, డిఎస్పి నళిని కావచ్చు, కానిస్టేబుల్ శ్రీనివాస్ కావచ్చు, ఇలా ఎందరో వ్యక్తులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు పోలీసు వారి తరఫున. సో ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా Nirantara Poratam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.